ధర్మయ్య చాలా ఆలోచిస్తూ ఉంటాడు సింధూర గురించి. లేదు, నా కూతుర్ని ఎలాగైనా తీసుకురావాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగానే ఈలోపే పక్కింటి వాళ్ళు అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. తన కూతుర్ని పెద్దింటికి ఇచ్చాడు, ఇక కష్ట సుఖం తనకెందుకు, ఆస్తులుంటే చాలు, ఆయన అత్తింటికి మడుగులొత్తుతూ అక్కడే ఉండాలి అని చెప్పి వాళ్ళు ఏరైనా చేసిన మాటలు గుర్తు చేసుకుంటాడు ధర్మయ్య. లేదు, నా కూతురు ఆ ఇంట్లో మగ్గిపోవడానికి వీల్లేదు, నేను తీసుకొస్తాను అని చెప్పేసి ఇదిగోండి కాఫీ తాగండి అని చెప్పేసి అనగానే వద్దు అని చెప్పేసి కోపంగా లోనికి వెళ్తాడు. బీరువాలో చెంచలమ్మ ఇచ్చిన పత్రాలు తీసుకొని వస్తాడు. ఆ పత్రాలను చూస్తూ నేను రావడానికి ఆలస్యం అవుతుంది అని చెప్పేసి వెళ్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్తున్నారండి అని చెప్పేసి తన భార్య అడుగుతూ ఉంటుంది. మన సింధూరాన్ని తీసుకురావడానికి వెళ్తున్నాను, మన సింధూరాన్ని ఆ చెంచలమ్మ పంపించదండి, ఎందుకు అనవసరంగా పోవటం అని చెప్పేసి ఈ పద్ధతి మంచిది కాదేమో అని చెప్పేసి భార్య చెప్తూ ఉంటుంది. లేదు, నా కూతురు అక్కడే ఉండి అత్తగారికి అడుగులకు మడుగులు ఒత్తాల్సిన అవసరం లేదు, తనకంటూ ఒక జీవితం ఏర్పడాలి. ఈరోజు ఎలాగైనా సరే పంచాయతీ పెట్టైనా సరే నా కూతుర్ని నేను తీసుకొచ్చుకుంటాను, భర్త ఇంటికి భర్త పోయాక ఇక ఆ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ధర్మయ్య అయితే చెప్పి వినకుండా అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాడు. రండి నాన్న రండి, లోనికి రండి అన్నయ్య గారు అని ప్రేమగా పిలుస్తుంటారు. ఈరోజు నేను మీ మర్యాదలకు రాలేదమ్మా అని చెప్పాను. కానీ మరి ఎందుకు వచ్చారు అని చెప్పేసి చంచలమ్మ అంటూ ఉంటుంది. నా కూతుర్ని నాతో తీసుకెళ్ళడానికి వచ్చాను అని చెప్పగానే సింధూర ఉండి నాన్న మీకు దండం పెడతాను, ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి సింధూర అడుగుతూ ఉంటుంది. లేదమ్మా నువ్వు నాతో రావాల్సిందే అని ధర్మయ్య అంటూ ఉంటాడు. ఈ ఇంటి నుంచి నా కోడలు సింధూరని పంపించడం జరగదు అని చెప్పేసి చంచలమ్మ గట్టిగా అరుస్తూ ఉంటుంది. కేశవ చంటి అందరు షాక్ అయి చూస్తూ ఉంటారు. మీరు ఏమనుకున్నా నా కూతురు నాతో రావాల్సిందే అని చెప్పేసి ధర్మయ్య చంచలమ్మ ఇచ్చిన పేపర్లు తీసుకెళ్ళి చంచలమ్మ కాళ్ళ దగ్గర పెడతాడు. సింధూర అలా చూస్తూ ఉంటుంది. నా కూతురు నాతో పంపించండి అని గట్టిగా అయితే అంటాడు. మరి చంచలమ్మ పంపిస్తుందా, అసలు ఏం జరుగుతుంది?